అందరికీ నమస్కారం అండి. మన guntur Vasavi market నుంచి అండి. షాప్ నెంబర్ 141,
ఓకే,
నాలుగో లైన్లో రైట్ సైడ్ నాలుగో షాపు.
సో ఏంటి అంకుల్ ఇవాళ స్పెషల్?
ఇప్పుడు దాకా మనం కాటన్ శారీస్ గురించి చెప్పాం. ఇప్పుడు ఈ వీడియోలో కూడా కాటన్ శారీస్ ఉన్నాయి. ఇప్పుడు దాకా మనం కాటన్ శారీస్ మలాయ్ కాటన్ అని, మీనా కాటన్ అని, రకరకాల బెంగాలీ కాటన్ అని, రకరకాల కాటన్ గురించి చెప్పాం. ఇప్పుడు ఈ వీడియోలో కొద్దిగా వెరైటీగా మనం డ్రెస్ మెటీరియల్స్ పెడదాం అనుకుంటున్నాం.
Okay,
Mangalagiri cotton dress material,
Mangalagiri cotton dress material. So మనకు వచ్చేసరికి ఈరోజు స్పెషల్ వీడియో మంగళగిరి కాటన్ అండి. మంగళగిరి కాటన్లో డ్రెస్ మెటీరియల్ ఇది వచ్చేసరికి. సో ఎలా వస్తుంది ఏంటి అన్నది కూడా చూద్దాం.
ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం. ఇది
ఓకే, సో మనకి రాను రాను మంచి ఐటెంతో మా అంకుల్ అయితే మన ముందుకు వచ్చేస్తున్నారు. అండ్ ఈరోజు చూసుకుంటే మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది చూసుకుంటే దుప్పట, మనకి దుప్పటా కూడా 2.5 వస్తుంది అనమాట.
2.5 మనం నిజాయితీ చూద్దాం. 225, 220, 2.5, 2కి 2.5 మధ్యలో ఉంటుంది.
అదే 2.5 220. ఓకే ఓకే, 2కి 2.5 మధ్యలో ఉంటుంది.
మధ్యలో ఒకసారి ఉండొచ్చు, లేకపోతే మధ్యలో మటు గ్యారంటీగా ఉంటుంది.
ఓకే, ఒకవేళ వస్తే 2.5 రావచ్చు, లేదంటే మటుకు మధ్యలో ఉండొచ్చు అనమాట.
అది
అంటే 225 దాకా రావచ్చు కొలత అనేది.
రావచ్చు.
సో మనకు చూసుకుంటే ఇది వచ్చేసరికి ప్యాంటు దుప్పట, ఇది వచ్చేసరికి ఇది దుప్పట, ఇది ప్యాంటు.
ప్యాంటు,
సో మనకి ఏంటంటే దుప్పట ప్యాంటు సేమ్ కలర్ వస్తుంది అనమాట. ఇది చూసుకుంటే టాపు.
టాప్
సో మనకి ఏంటంటే ఆఫీస్ వేర్ అఫీషియల్ అండి ఇదంతా కూడా. ఏంటంటే మనకి ప్యూర్ కాటన్, 100% కాటన్.
ఇట్లా వస్తుంది. ఇదంతా మగ్గం మీద నేసింది, మగ్గం మీద నేసింది. ఒక్కసారి వాష్ చేసారనుకోండి ఇంకా స్మూత్గా వస్తుంది, స్మూత్గా వస్తుంది.
ఓకే, ఇంకా స్మూత్ అనేది వస్తుంది.
ఇప్పుడు కొద్దిగా గంజి వీడు ఫోల్డింగ్ చేయటం కోసం కొద్దిగా గంజి పెడతారు పైన. ఆ వాష్ చేసినప్పుడు ఆ గంజి గింజి అంతా పోద్ది, స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఫోల్డింగ్ కోసం గంజి పెడతారు వాళ్ళు, అంతే.
ఓకే, సో మనకి ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా వస్తుందండి. దీనికి నో మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు. మీరు బండకేసి బాదుకున్నా కూడా కాటన్ అనేది ఏం కాదనమాట feel.
Guarantee item, ఎంత గ్యారంటీ ఐటమ్
Okay, so ఛాలెంజ్లో గ్యారంటీ ఐటమ్ అనమాట మనకు చూసుకుంటే. అండ్ ఈ కలెక్షన్లో కలర్ చార్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మనం చూసేసుకుందాము.
చూపిస్తారు. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే, సో ఇది వచ్చేసరికి కలర్ చార్ట్ అండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ముందు వెనక కూడా చూపిద్దాం మనం. ఓన్లీ చున్నీ ఒక్కటే కాకుండా మనకి చూసుకుంటే ఈరోజు స్పెషల్ ఐటమ్ అండి. మన అడ్రస్ వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్, వాసవి కాంప్లెక్స్లో పెనుగొండ హ్యాండ్లూమ్స్ అండి, వాసవిలో ఉంటుంది ఇది. మాది guntur అండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, gunturలో ఉంటుంది. అండ్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు, కలెక్షన్ అన్నది కూడా పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. And ultimate colour chart, ultimate ఇది ఉంటుంది. మీకు ఒక 5 కావాలి అన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు. అండ్ డిజైన్స్ చూసుకుని ఎంత బాగుందో. మీకు ఆఫీస్ వేర్గా అండి, ఆఫీస్ వేర్గా వాళ్ళకి చాలా పర్ఫెక్ట్ సొల్యూషన్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు కాలేజెస్కి కానీ, టీచర్స్కి కానివ్వండి, లేదంటే ఏదైనా జాబ్ చేసే హోల్డర్స్కి కానివ్వండి, మీకు ఏంటంటే సమ్మర్ వస్తుంది కాబట్టి కొద్దిగా వర్క్లో ఉంటారు, మాకు బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది, చిరాకు చిరాకుగా ఉంటుంది కాబట్టి కాటన్ అనుకోండి మీకు చాలా ఫ్రీగా ఉంటుంది అండ్ వర్తబుల్గా స్మూత్నెస్ అనేది వస్తుంది అనమాట కాటన్ అంటే. సో ఈ విధంగా వస్తుంది. ఇంత మంచి కలెక్షన్ కూడా ఈరోజు ప్రైస్ కూడా తెలుసుకుందాం మనం, ఎంత పడుతుంది ఏంటి అన్నది. సో వీడియో ఎవరు స్కిప్ చేయకండి, వీడియో పూర్తిగా చూడండి. మీకు ఇలాంటి ఐటమ్ మంచి ఐటమ్ రావాలన్న వాళ్ళు వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు varieties of number of collections, number of models అయితే వస్తాయి అనమాట. సో మనకి ఈ విధంగా ఈరోజు వచ్చేసరికి మంగళగిరి కాటన్ అండి. ఇది చేనేత వస్త్రం, అంటే చేత్తో వేస్తారు కదా హ్యాండ్, సో వాళ్ళు అనమాట.
హ్యాండ్ మేయింగ్.
మీకు ఇది కలెక్షన్ మొత్తం కూడా ఎక్కడ దొరకదు. మంగళగిరి అంటేనే చాలా ఫేమస్ అనమాట మన ఆంధ్రాలో. ఎంత బాగుంటుంది అంటే నేత అంత బాగుంటుంది, అంత మంచి కలెక్షన్ ఈరోజు మనం తీసుకుంటే ప్రైస్ ఎంత పడుతుంది అంకుల్ ఇది?
ప్రైస్ చెప్తాను, ఒక నిమిషం అయినా చెప్తాను ప్రైస్.
ఓకే.
ఇదంతా మనం ప్రాఫిట్ కోసం చేసేది కాదు, షాప్ నేమ్ కోసం చేసేది. ఓన్లీ 20 రూపీస్ ప్రాఫిట్, పర్సంటేజ్లు పర్సంటేజ్లు ఏమి ఉండవు. నేను ప్రైస్ చెప్తాను, మీకు అర్థమైపోద్ది ఎంత రీజనబుల్ రేటు ఉందో ఏంటి అన్నది మీకు. మామూలుగా మ్యాక్సిమం మార్కెట్లో 20% అని 30% అని ఏదో పర్సంటేజ్ లెక్క చేస్తూ ఉంటారు. మన పర్సంటేజ్ లెక్క కాదు, మన మళ్ళీ దాని ఓన్లీ 20 రూపీస్. ఏదైనా సరే, శారీ అయినా డ్రెస్ మెటీరియల్ అయినా ఏదైనా సరే. సరే చాలా ఉంటాయండి ఇట్లాగా.
ఓకే.
ఇవన్నీ అయ్యే అవన్నీ అయ్యే ఇవన్నీ ఇంకా మనకి అన్ని వరుసగా చూపించాలి, టైం పట్టుద్ది. దీని రేట్ చెప్పేద్దాం.
ఓకే.
దీని రేట్ వచ్చేసి ఇది చూసారు ఇట్లా 3 పీసెస్. ఈ 3 పీసెస్ సెట్ వచ్చేసి మనకి ఓన్లీ 390, 390, 390 రూపాయలు మాత్రమే.
390, 390 రూపాయలు. ఓకే.
ఇది కూడా మనకి 115 పీసెస్ ఉన్నాయి బేల్. 115 పీసెస్ బేల్ వచ్చింది. ఆ 115 పీసెస్ అయిపోతే మన నెక్స్ట్ రేట్ పెరిగి వచ్చింది అనుకోండి, మన రేట్ పెంచి తప్పదు. దీని రేట్ మటుకు ఇది, ఈ బేల్ రేట్ ఇది
ఓకే. సో ఈ బేల్ రేట్ వచ్చేసరికి 390 రూపాయలు.
390 రూపాయలు.
సో మనకి ప్యూర్ 100% కాటన్ అండి, గ్యారంటీతో మీకు వచ్చేసరికి ఇస్తున్నది.
గ్యారంటీ ఐటమ్, గ్యారంటీ ఐటమ్
గ్యారంటీతో మీకు వచ్చేసరికి 395 రూపాయలు, 90 రూపాయలు అయితే పడుతుంది.
90 రూపాయలు, 390 ఓన్లీ.
390 హోల్సేల్ are రిటైల్కి ఎట్లేదన్నా సింగిల్ పీస్ కావాలంటే మనకు ఒక 40 రూపీస్ 50 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి కంపల్సరీ. హోల్సేలర్స్కి రిటైల్కి చాలా తేడా అనేది ఉంటుంది. అండ్ మీకు హోల్సేల్కి కావాలిగా మినిమం ఒక 5 శారీస్, ఒక 5 పీసెస్ అలా తీసుకునే వాళ్ళకైతే మనకు హోల్సేల్ ప్రైస్ అనేది వస్తుంది. మీరు ఈజీగా 600 700 అమ్ముకునే ఐటమ్ అనమాట.
ఈజీగా అమ్మచ్చు, దాంట్లో అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు, ఈజీగా ఆ రేట్లో అమ్ముతారు కూడా. ఇక్కడ మన మార్కెట్లోనే ఈజీగా అమ్ముతారు అది.
అవునవును, ఎందుకంటే మంగళగిరి కాటన్ ప్యూరు కాబట్టి మీకు ఈజీగా వెళ్ళిపోతుంది.
సేల్స్ అందులో సమ్మర్ కాబట్టి ఇంకా ఫాస్ట్ సేల్స్ ఉంటుంది ఇది, ఇంకా ఫాస్ట్ సేల్స్ ఉంటుంది. మనది ఏంటంటే వచ్చిన బేలు వచ్చినట్టు అయిపోవాలి. అదేదో ఎక్కువ రేట్ చెప్పుకొని అది నిలవ పెట్టుకొని అట్లా మనకు అవసరం లేదు. ఇవాళ అయిపోతే మన నెక్స్ట్ రోజు ఇంకేపు ఇంకో బేలు అంతే. మినిమం ప్రాఫిట్ బేలు అమ్మామంటే 2000 వస్తుంది చాలు మనకి అది. ఆ టైప్ బిజినెస్ మనది.
ఓకే. సో కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదండి. ఇందులో ఇంకో కాటన్ శారీస్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం మనం. సో ఇందులో ఇంకొక 2 పీసెస్ ఉన్నాయి, అవి కూడా చేద్దాము. అండ్ అంటే మనం వీడియోలో చూపించేది ఇక్కడ సగం బేల్.
ఇంకా ఉన్నాయి, ఈ సగం బేల్ ఇది. వీడియో ఈ సగం బేల్ ఇది, సగం బేల్.
ఓకే, సో వీడియోలో చూపిస్తుంది సగం బేల్ అండి. అంటే ఎక్కువ చూపించలేం కదా, మీకు వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది, వీడియో కాల్ చేసుకోండి, మీరు చూసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో కలెక్షన్ మొత్తం చూసారు కదా, మనం నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్
ఇందాక మనం మంగళగిరి కాటన్ చూసాము డ్రెస్ మెటీరియల్స్. ఇప్పుడు కాటన్లోనే highest quality, highest quality premier quality అనమాట. Karishma cotton, Karishma cotton
Karishma cotton. Okay, so మనం మీనా కాటన్ తీసుకొని వచ్చాము ఇప్పుడు.
మీనా కాటన్ కన్నా ఇది క్వాలిటీ కలది Karishma cotton.
Karishma cotton. Okay,
ఇది ఒక్క పీస్ ఇట్లా ఓపెన్ చేస్తాను చూడండి, చాలా హైలైట్ శారీస్ అనమాట ఇవన్నీ.
సో మన కరిష్మా కాటన్ అంటేనే ఇంకా హైలైట్, ఎందుకంటే మనం చూపించాల్సిన అవసరం లేదు.
ఇది లోపల కూడా కరిష్మా పేపరే వస్తుంది దీంట్లో.
ఓకే, కరిష్మా పేపర్ వస్తుంది. అండ్ మీకు చూసుకుంటే కరిష్మా కాటన్లో మెయిన్ మీకు కరిష్మా అని తెలియాలంటే మీకు ఇక్కడ పల్లో ఉంది చూడండి.
కరిష్మా
పల్లో కార్డ్ అనేది మీకు ఈ విధంగా బ్రాండెడ్ ఒక్కో దానికి ఇలా రాసి ఉంటుంది అనమాట బ్రాండ్ అనేది.
ఒక దానికి వస్తుంది
అండ్ ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే మటుకు. అండ్ అల్టిమేట్ కలెక్షన్ అండి, మీకు ప్రతిదీ కూడా కరిష్మా కాటన్లోనే.
కరిష్మా.
ఇదిగోండి మీకు లేబుల్ చూసారు కదా కరిష్మా కాటన్ అని చెప్పి, ఇలాగే పోస్టర్, దీని అవుట్ఫిట్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఇది పోస్టర్.
సో ఈ కలెక్షన్ చూద్దాము ఎంత ఇది చూడండి ఎంత బాగుందో నిజంగా.
ఇవన్నీ కొత్త. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు పాటు. ఓకే, సో మనకి శారీ మొత్తం కూడా లైన్స్ వీవింగ్ అనేది భలే వచ్చింది. అండ్ మనకి ప్రతిదీ కూడా ప్యూర్.
ఇది బాడీ డిజైన్ అంతా ఇది.
ఓకే, సో మనకి శారీలో మీకు కరిష్మా కాటన్ అయితే ఈ విధంగా కరిష్మా అని చెప్పి అయితే వస్తుందండి. సో గమనించండి, బయట మార్కెట్లో ఉన్నది మన మార్కెట్లో మోసపోవద్దండి. అండ్ మన వీడియో చూసి కూడా కొనమని నేను చెప్పను, కాకపోతే ఏదంటే హోల్సేల్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, రిటైల్ ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలుసుకోండి, అంతే నేను చెప్పేది. సో కరిష్మా కాటన్లో మీకు చూసుకుంటే వెరైటీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే నిజం చెప్తున్నా అండి, మీరు ఎప్పుడూ కూడా అంటే అంత మిస్ అవ్వలేరు అనమాట, అంత బాగుంటుంది కలెక్షన్. ఇంకొకటి ఏంటంటే మీరు బయట మార్జిన్లో ఈ మార్జిన్లో చూసుకుంటే varieties, number of varieties, number of collections అయితే ఉంటాయి అన్నమాట. ఎందుకు అలా చెప్తున్నా అంటే మీకు బయట ఇదే మా ఎక్కువ చూపిరు, ఇప్పుడు 10-20 చూపించి ఆపేస్తారు. కాకపోతే మనం ఏంటంటే ఉన్న కలెక్షన్లో క్వాంటిటీ ఎక్కువ చూపిస్తున్నాము అండ్ వీడియో కాల్ చేసినప్పుడు ఇంకా ఎక్కువ చూపించడానికి ట్రై చేస్తున్నాం అనమాట. అందుకని చెప్తున్నాను, కలెక్షన్ మొత్తం కూడా చూడండి. సో ఎవరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇది చూడండి లైట్ కలర్ ఎంత బాగుందో. మనకి ఇదంతా కూడా కలెక్షన్ చూసుకుంటే కేవలం ప్రైస్ చెప్పలేదు కాబట్టి ప్రైస్ ఎంత పడుతుంది?
గోల్డ్ ప్రింట్. చెప్తా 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 చెప్తా.
ఓకే, సో ఈరోజు ఎంత ప్రైస్ పడుతుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాము.
ఇది శారీ డిజైన్, శారీ అంతా ఇట్లా.
శారీ డిజైన్ ఇది. ఓకే,
కొన్నిటికి ఏంటంటే బ్లౌజ్ లోపలే వస్తాడు, అంటే కొద్ది కాస్ట్లీ వాటికి ఇట్లాగే వస్తాడు. కట్టు చెంగులో జాయింట్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
కొన్నిటి సపరేట్గా ఉంటాయి.
సో బ్లౌజ్ అనేది కట్ డైరెక్ట్గా రావచ్చు, లేదంటే సపరేట్గా రావచ్చు అండి, అదేం పెద్ద ఇది కాదు. అండ్ ఏంటంటే మీకు తెలిసిందే కదా, ప్రతి కలెక్షన్ కూడా చూసుకుంటే మనకి ఈరోజు అల్టిమేట్ కలెక్షన్, అల్టిమేట్ కలర్ చార్ట్తో పాటు మీకు వచ్చేసరికి ప్రైస్ ఎంత పడుతుందో కూడా తెలుసుకుందాం మనం.
చెప్దాం చెప్దాం చెప్దాం.
సో ఎవరు మిస్ అవ్వద్దండి, కలెక్షన్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది.
ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి.
ఓకే,
బయట మామూలు షోరూమ్స్లో అట్లా అయితే ఈ శారీ మినిమం 1000 అమ్ముతారు.
ఓకే,
మినిమం 1000 అమ్ముతారు. మన రేట్ ఏంటో చెప్తాం. ఇది మటుకు ఒక చిన్న బేల్ వచ్చిందండి, 80 saris bale, 80 saris bale, 80 saris bale,
80 saris. Okay, so 80 శారీస్లో కూడా ఈరోజు చూసుకుంటే మనకు వచ్చేసరికి 80 రకాలు, 80 మోడల్స్ అండి.
80 designs అంతే, ఒకదానికి కూడా సంబంధం ఉండదు.
80 డిజైన్స్, నిజంగా ఒకదానికి ఒకటి సంబంధం లేదు. And ultimate collection chart. And ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి, మీకు అర్థమవుతుంది. సో కరిష్మా కాటన్ అంటే నేను క్వాలిటీ చూపించాల్సిన అవసరం లేదు మీకు.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది ఒకటి ఓపెన్ చేద్దాం.
ఓకే, సో ఈ విధంగా నిజంగా డిజైన్ చాలా బాగుంది.
ఈ బాడీ డిజైన్ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే, సో మనకి ఏంటంటే డిజైన్లో కూడా చూసుకోండి ఎంత బాగా వచ్చిందో.
బాడీ ఇది డోరియా క్లాత్ అనమాట, డోరియా క్లాత్.
డోరియా క్లాత్. ఓకే,
ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్. దీని బ్లౌజ్ కూడా చూద్దాం ఎట్లా ఉంటుంది ఒకసారి.
నిజంగా చాలా బాగుంది ఐటమ్ అయితే మటుకు. ఓకే,
దీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది, అంచుల కలర్ వస్తుంది అనమాట. పోస్టర్లో ఉన్నట్టే వస్తుంది, పోస్టర్ ఇట్లా ఉన్న.
సేమ్ అవుట్లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది ఈరోజు. బట్ ఎంతమంది దొరుకుతుంది అన్నది మనం చెప్పలేం, కానీ కలెక్షన్ మటుకు చూడంగానే బుక్ చేసుకోండి, అప్పుడే మీకు ఐటమ్ అనేది దొరుకుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు కూడా మిస్ అవ్వద్దు, కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇచ్చే రేట్లు బయట రేటుకి మన రేటుకి కంపేర్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. సో కలెక్షన్ మొత్తం పూర్తిగా చూసుకున్నారు కదా, ఇది ప్రైస్ కూడా ఏంటి అనేది
ఇది మార్కెట్ రేట్ నేను చెప్పా. మార్కెట్ అంటే షోరూమ్స్ రేట్ అట్లా అమ్మేది. ఇది అన్ని చోట్ల అమ్మరు కరిష్మా అనేది. ఈ షోరూమ్స్ రేట్ వచ్చి సుమారు 1000 రూపాయల దాకా ఉంటుంది. ఇది మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ 570, 570, ఓన్లీ 570,
570. ఓకే, 570 అయితే పడుతుంది అనమాట ఇది.
ఓన్లీ 570,
సో కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దండి, అల్టిమేట్ కలెక్షన్. అండ్ మనకి ఈరోజు చూసుకుంటే ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. అండ్ 570 రూపీస్తో మనకైతే అవైలబుల్గా ఉంది.
so only 570. Karishma ఎక్కడైనా చూసుకోవచ్చు. వాడు ఆన్లైన్లో కొట్టుకున్నా కూడా దాని చాలా దీనికన్నా ఒక 100-150 రూపాయలు ఎక్కువే ఉంటుంది ఆన్లైన్లో చూసుకున్నా కదా.
ఓకే,
ఇది ఓన్లీ 570, ఇది 570,
570. సో మనకైతే 80 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి 100 మంది చూసినా కూడా ఈ 100కి 5 చీరలు బుక్ చేసుకున్నా కూడా తొందరగా అయిపోయిందండి కలెక్షన్.
80 శారీస్.
కాబట్టి ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు బుక్ చేసుకుందాంలే అనుకోకుండా తొందరగా బుక్ చేసుకోండి. సో కలెక్షన్ మొత్తం చూసారు కదా.
మామూలుగా మన రీసేలర్స్ ఎవరైనా ఉంటే కనీసం 10 చీరలు 20 చీరలు తీసుకున్నా కూడా వాడికి మినిమం కంటే చీరకి 200-300 ప్రాఫిట్ ఉంటుంది. ఇది ఆ ఐటమ్ ఇది.
ఓకే, సో కరిష్మా డోలియా టైప్లో మీకు వస్తుంది అన్నమాట. డోరియా అని ఉంటుంది కదా, ఆ టైప్లో వస్తుంది అన్నమాట క్లాత్ కూడా. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలర్ చార్టు. సో వీడియో మొత్తం చూసారు కదా.